చీర ఉంది కదా, చీర ఉంది.
Ex DCC present ఉపాధ్యక్షులు, పిసిసి ఉపాధ్యక్షులైనటువంటి సుధాకర్ అన్న గారు మా పార్లమెంట్ ఎలక్షన్
ఇది బ్యాక్గ్రౌండ్ ఉంటారు కాబట్టి
డెఫినెట్గా వచ్చేసి ఇప్పుడు లోక్సభ స్థానాలతో పాటు రేపు అసెంబ్లీలో కూడా ఇన్ఛార్జ్ అయిపోతున్నాం. ఇప్పుడు లోక్సభకి వేశారు, నన్ను వచ్చేసి అన్నమయ్యకి వేశారు, రాజంపేటకి వేశారు. అంటే మిగతా సుధాకరా.
ఉంది. స్ట్రెంత్ పెరుగుతారు, మీ వాళ్ళు వచ్చి మా వాళ్ళు వచ్చి అడ్జస్ట్.
మన పాత్రికేయ మిత్రులకు, మన కాంగ్రెస్ నాయకులకు అందరికీ నమస్కరించుకుంటూ.
ఏపీలో ఉండే 26, 25 పార్లమెంటు కోఆర్డినేటర్లు వేశారు. KADAPA కు నన్ను వేశారు. మా పని పార్టీని గ్రాస్ రూట్ లెవెల్లో బలోపేతం చేయడం, గ్రాస్ రూట్ లెవెల్లో బూత్ లెవెల్ కమిటీలు వేయడం, వాళ్ళతో పార్టీ కోఆర్డినేషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇప్పుడుండే ప్రభుత్వం వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున సమాయత్తం అవుతుంది. ఎందుకంటే ఈ పార్టీ ఉంటే ప్రజలకు నష్టం. గతంలో ఉండే పార్టీ కూడా టీడీపీ పార్టీ ప్రజలను నాశనం చేసిపోయింది. రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాయి కాబట్టి కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారం వైపు తీసుకురావడం కోసమే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఈ యొక్క కసరత్తు ప్రారంభించింది. ఈ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి కార్యకర్తను సమాయత్తం చేసి ముందుకు తీసుకెళ్లడమే మా లక్ష్యం. ప్రజల్లో ఉండే వ్యతిరేకత మోడీ ప్రభుత్వంపై, అదేవిధంగా ఈ జగన్ ప్రభుత్వంపై, ఆ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి కార్యకర్త ప్రజలతో మమేకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఉద్దేశంతోనే అందరం పనిచేస్తున్నాం. అందరినీ సమాయత్తం చేయడం కోసమే నా పర్యటన. ఇక ముందు కూడా మళ్ళీ మళ్ళీ వస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్ళడానికి మేమంతా కృషి చేస్తాం. పెద్దలు తులసిరెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ మా సోదరుడు శ్రీరాములు ఉన్నారు, ఇంకా అధినాయకత్వం ఉంటుంది. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం.
రాబో సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ముందుకు పోతూ ఉంది షర్మిలమ్మ గారి నాయకత్వంలో. ఈ ఎన్నికల్లో మా నినాదం రాష్ట్రంలో దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రాష్ట్రాన్ని రక్షించండి. దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, రాష్ట్రాన్ని రక్షించండి అనే నినాదంతో ఈ ఎన్నికలకు ముందు పోతున్నాం. మహాభారతంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు ఈ నలుగురు దుష్ట చతుష్టయం అయితే ఏ విధంగా ఈ దుష్ట చతుష్టయము మహోన్నతమైన కురు సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేశారో అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో దుష్ట చతుష్టయ పార్టీలు తయారైపోయినాయి. బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన ఈ నాలుగు దుష్ట చతుష్టయ పార్టీలుగా తయారై రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాయి. ఒకవైపు కేంద్రంలో బీజేపీ రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. KADAPA జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసే లేదు, విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. ఇవన్నీ చాలక ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని ఈ విధంగా బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తూ ఉంది. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం తయారు చేసింది. Land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్ర చందనం మాఫియా, ఎర్ర మట్టి మాఫియా, ఈ విధంగా మాఫియా రాజ్యంగా తయారు చేసింది జగన్ ప్రభుత్వం. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసింది. ఆఖరికి పాఠశాలల్లో కూడా డ్రగ్స్ విపరీతం అయిపోయినాయి. హై స్కూల్ స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ వాడుతున్నారు. ఇక గంజాయి ఒకప్పుడు అరకు ఆ ప్రాంతం వచ్చేసి కాఫీకి టీకి, కాఫీ పొడికి టీ పొడికి ప్రసిద్ధి అన్నమాట. ఇప్పుడు గంజాయికి ప్రసిద్ధి.
దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలోకి పోయినా గంజాయి ఎక్కడ పండిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో అక్కడ నుండి దేశానికి అంతా పోతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రాష్ట్రము గంజాయి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఇంకా మిగతా ప్రాంతీయ పార్టీలు ఇవి బానిస పార్టీలుగా తయారైనాయి. బీజేపీ బాస్ పార్టీ అయితే ఈ ప్రాంతీయ పార్టీలు బానిస పార్టీలు బీజేపీకి. అటు వైకాపా కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ. ఈ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు లేదు, రాష్ట్రానికి ఇంత అన్యాయం చేస్తూ ఉంది. అటువంటి బీజేపీ ప్రాపకం కోసం ఈ ప్రాంతీయ పార్టీలు ఒకరి మించి ఒకరు, టీడీపీ కానీ, జనసేన కానీ, వైకాపా కానీ వీళ్ళు బీజేపీని ప్రసన్నం చేసుకునే దానికోసం ఢిల్లీకి పరుగులు తీస్తున్నారు. ఈ బానిస పార్టీలు వాళ్ళ పరువు తీసుకోవడమే కాకుండా ఆంధ్రుల తెలుగు యొక్క రాష్ట్ర ప్రజల పరువు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బానిస పార్టీలను, ఈ బాస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ముందుకు పోతూ ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో 6 సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో ఒకటి వ్యవసాయ రుణాల మాఫీ, 2కు 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా, 3 ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 6,000 రూపాయల ఆర్థిక సహాయం, నాలుగోది మొదటి రోజు నుంచే ప్రత్యేక హోదా అమలు చేయడం, రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ అమలు చేయడం, ఆరవది విభజన చట్టంలో పేర్కొనబడిన అన్ని సమస్యలను ఏడాదిలోగా పరిష్కరించడం. అందులో మన జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంటు. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. సుధాకర్ బాబు గారు చాలా సీనియర్ రాజకీయ నాయకులు, కర్నూలు జిల్లా వాస్తవ్యులు, మొత్తం రాజకీయాల్లో ఒక ఆరితేరినటువంటి వ్యక్తి. అందువల్లనే KADAPA జిల్లాకు ఆయన ఏరి కోరి వేయడం జరిగింది. ఖచ్చితంగా మా లక్ష్యం KADAPA లోక్సభ సీట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా, ఆ లక్ష్య సాధన కోసం అటు పార్టీ, అటు సుధాకర్ బాబు గారు, మేమందరం కూడా కృషి చేస్తానికి సిద్ధమై ఉన్నాం. అందుకోసం ఈరోజు వారు ఇక్కడికి వచ్చారు. ఇంకా అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఆషామాషి ఎన్నికలు ఏం కాదు, చాలా సీరియస్గానే కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. గత ఎన్నికల మాదిరి కాదు ఈసారి. అటు KADAPA లోక్సభ సీట్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతాం. మీటింగులో కూడా నిర్మాణాత్మకంగా సమస్యల మీద మాట్లాడుతున్నారు. అటు ప్రత్యేక హోదా కానీ, స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కానీ, పోలవరం కానీ, రాజధాని కానీ, అప్పులు కానీ, KADAPA జిల్లా స్టీల్ ప్లాంట్, విశాఖ ప్రైవేటీకరణ, ఇవన్నీ సమస్యల మీద ఆవిడ నిర్మాణాత్మకంగా ప్రశ్నిస్తూ ఉంది. మీ దగ్గర సరుకు ఉంటే దానికి సమాధానం చెప్పండి.
మీ దగ్గర ఆవిడ ఏపీసీసీ అధ్యక్షురాలుగా నిర్మాణాత్మకంగా సమస్యల మీద ప్రశ్నిస్తూ ఉంది. మీ దగ్గర సరుకు ఉంటే దానికి సమాధానం చెప్పండి. మీ దగ్గర సరుకు లేదు కాబట్టి వ్యక్తిగత దూషణ దిగుతున్నారు. కానీ మేము మాత్రం వ్యక్తిగత దూషణలకు పోము, అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నాము, ప్రజలే నిర్ణయిస్తారు. మేము మాత్రము నిర్మాణాత్మకంగా సమస్యల మీదనే షర్మిలమ్మ గారు కానీ మేము కానీ అటు బీజేపీని కానీ వైకాపాని కానీ మిగతా ప్రాంతీయ పార్టీను ప్రశ్నిస్తూ ఉంటాం.